ఆంధ్ర జాతి చరిత్రలో ఎన్నో ఆటుపోట్లకు లోనైంది, ఎన్నో ఒడిదుడుకులను చూసి కింద పడిన ప్రతిసారి లేచి నుంచుని మళ్ళా పరిగెత్తడం నేర్చుకుంది. అదే పరిస్థితి గత పది సంవత్సరాలుగా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదుర్కొంటున్నారు. తెలుగు జాతి రెండు భాగాలుగా, రెండు రాష్ట్రాలుగా విడిపోవడం అనేది ఒక చారిత్రక విషాదం. అయినప్పటికీ కూడా విన్స్టన్ చర్చిల్ చెప్పినట్టు success is not final, failure is not fatal, the courage to carry on is what count. ఒక సమాజానికైనా ఒక మనిషికైనా. కాబట్టి we will carry on, we will rebuild our. వ్యవసాయక ప్రధానమైనటువంటి ఆంధ్రప్రదేశ్ విభజన విభజన తర్వాత చాలా లో ప్రాస్పెక్ట్స్ తో, లో జీడిపితో, major portion of the G D P వ్యవసాయం నుంచి రావడం అనేది ఒక వెనుకబడిన రాష్ట్రంగా మనం ప్రయాణం మొదలైంది. దాన్ని మనకున్న శక్తి సామర్థ్యాలతో ఒక హైలీ డెవలప్డ్ స్టేట్ గా తీసుకువెళ్ళాలి అని అంటే కొంచెం సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అవసరం. గతం నుంచి వచ్చినటువంటి మూస పద్ధతుల్లో అడ్మినిస్ట్రేషన్ కానీ, రాజకీయాలు కానీ, పాలసీస్ కానీ ఉంటే మనం ఎప్పటికీ ఒక వెనుకబడిన రాష్ట్రంగానే మిగిలిపోతామేమోననే భయం అయితే నాలోనూ ఉంది. నంబర్స్ చూస్తున్నా కానీ అదే ధృవపరుస్తున్నాయి. ఈ విషయంలో ముఖ్యంగా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ఒకరితో ఒకరు పంచిపెట్టడంలో పోటీ పడుతున్నాయే తప్ప సంపద సృష్టించే వాళ్ళని, ముఖ్యంగా నెట్ ట్యాక్స్ కంట్రిబ్యూటర్స్ అయినటువంటి మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళని, వాళ్ళలో ఉన్నటువంటి ప్రొడక్టివ్ ఫోర్సెస్ ని ఎవరూ గుర్తించడం లేదు, వాళ్ళకి ఎంకరేజ్ కూడా చేయడం లేదు.